తిరుపతిలో దారుణం చోటు చేసుకుంది. శ్రీ చైతన్య టెక్నో బాలికల పాఠశాలలో విద్యార్థినుల మధ్య ఘర్షణ తలెత్తింది. ఈ ఘర్షణలో ఓ విద్యార్థిని రెండవ అంతస్తు నుండి క్రిందకు పడిపోయింది. ఈ ఘటనలో విద్యార్థినికి తీవ్ర గాయాలయ్యాయి. బాధిత విద్యార్థిని పాడిపేటకు చెందిన స్నేహగా గుర్తించారు. విద్యార్థినికి స్కూల్ యాజమాన్యం గుట్టుగా చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనపై విచారణ జరుపుతున్నారు.
అమ్మాయి టాపర్ అంట. నా సస్పెక్ట్ ఏం లేదు.
తిరుపతిలో దారుణం చోటు చేసుకుంది. శ్రీ చైతన్య టెక్నో బాలికల పాఠశాలలో విద్యార్థినుల మధ్య ఘర్షణ తలెత్తింది. ఈ ఘర్షణలో ఓ విద్యార్థిని రెండవ అంతస్తు నుండి క్రిందకు పడిపోయింది. ఈ ఘటనలో విద్యార్థినికి తీవ్ర గాయాలయ్యాయి. బాధిత విద్యార్థిని పాడిపేటకు చెందిన స్నేహగా గుర్తించారు. విద్యార్థినికి స్కూల్ యాజమాన్యం గుట్టుగా చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనపై విచారణ జరుపుతున్నారు. రైట్, ఇక బాలికల మధ్య ఘర్షణకు సంబంధించి డీటెయిల్స్ కిరణ్ అందిస్తారు. కిరణ్.
అనిల్, ఏదైతే తిరుపతిలోని చైతన్య కాలేజీ టెక్నో స్కూల్లో నిన్న రాత్రి ఒక దురదృష్టకరణ వార్త చోటు చేసుకుంది. ఇద్దరు విద్యార్థుల మధ్య చోటు చేసుకున్న ఘర్షణ కాస్త వాళ్ళిద్దరూ కొట్టుకోవడంతో ఒకసారిగా మిద్దిపై నుంచి ఒక బాలుడు స్నేహ అనే అమ్మాయిని మిద్దిపై నుంచి తోసేయడంతో అమ్మాయి తీవ్ర గాయాలతో అమ్మాయిని హుటాహుటిన ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఈ చైతన్య టెక్నో స్కూల్ కి సంబంధించిన యాజమాన్యం గుట్టు చప్పుడు కాకుండా వాళ్ళని వైద్యం అందిస్తున్నారు. ఏదేమైనప్పటికీ పోలీసులు విచారణతో ఇంకా బయట పెట్టుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే చూస్తున్నారు. ఏదేమైనప్పటికీ తిరుపతిలో ఈ చైతన్య టెక్నో స్కూల్లో జరిగిన ఈ సంఘటన కాస్త వాళ్ళు గుట్టు చప్పుడు కాకుండా చూడాలని ప్రయత్నం చేస్తారు. అయితే రాత్రి 11 గంటల ప్రాంతంలో పోలీసులు అక్కడికి చేరుకుని విచారణ అయితే చేపట్టారు. అయితే ఎవరైతే బాలిక ఎవరైతే మిద్దెపై నుంచి పడిందో అమ్మాయి తిరుపతిలోని పాడిపేటకి చెందిన స్నేహగా గుర్తించారు. అయితే అమ్మాయి వయసు కూడా 14 సంవత్సరాలుగా ఇప్పటికే పోలీసు అధికారులు అయితే చెప్పడం జరిగింది. అయితే దీనిపైన పూర్తి విచారణ చేపట్టిన తర్వాత టెక్నో స్కూల్ మీద యజమాని మీద కేసు కూడా నమోదు చేసి విచారణ అయితే చేపట్టారు. ప్రస్తుతానికి అమ్మాయి పరిస్థితి కూడా తీవ్రంగా విషమంగానే ఉందనేసి చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు సాయంత్రానికల్లా అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుందనేది కూడా పోలీసుల అధికారులు కావచ్చు, అదేవిధంగా వైద్య అధికారులు చెప్పే పరిస్థితి కనిపిస్తా ఉంది. అనిల్.
Right Kiran, thank you.
Suspect ఏం లేదు సార్. మా రూమ్ ఏం ఖాళీ చేశారు.